హైదరాబాద్ మాదాపూర్ శిల్పకళా వేదికలో నారాయణ పాఠశాల విద్యార్థులలో అకాడమిక్ ఎక్సలెన్స్ పెంపొందించడానికి వినూత్నమైన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమం పేరు సఫల్తా కా రాస్తా, రోడ్ టు సక్సెస్ అని నామకరణం చేశారు. ఈ కార్యక్రమం మూడో ఎడిషనల్లో విద్యార్థులు ఎంతో ఉత్సాహంగా పాల్గొన్నారు. పీఎం మోదీజీ పరీక్షా పే చర్చకు ప్రతిస్పందనగా 2021లో ఈ కార్యక్రమాన్ని ప్రారంభించారు. 10వ తరగతి పరీక్షలకు కొన్ని నెలల సమయం ఉండడంతో విద్యార్థులు ఎంతో మానసిక ఆవేదనకు గురవుతున్నారని నారాయణ విద్యాసంస్థల డైరెక్టర్ శరణి తెలిపారు. విద్యార్థులకు మానసిక ఉల్లాసం కలిగించటం, మార్గనిర్దేశం చేయటం ఈ కార్యక్రమం ముఖ్య ఉద్దేశమన్నారు. నారాయణ విద్యా సంస్థలు విద్యార్థుల భవిష్యత్తును తీర్చిదిద్దడంతో ఎల్లప్పుడూ ముందుంటుందని తెలిపారు.
గ్రేడర్స్కి మోటివేషనల్ సెషన్ ఉండాలి, ఎంపవరింగ్ సెషన్ ఉండాలి. 10th examinations hardly కొన్ని మంత్స్లో ఉన్నాయి. సో ఖచ్చితంగా వాళ్ళ మైండ్ సెట్ ట్యూన్ అయి ఉండాలి వాళ్ళ ఎగ్జామినేషన్స్. కానీ మేము ఈ సెషన్ కండక్ట్ చేసాము. There about 1700 plus students. It's happening in Shilpakala Vedika. The main motto of the session is to have fun and to make sure the students have an environment where it's enriching. At the same time, there are a lot of academics also taught. Students జనరల్గా ఈ టైంలో చాలా స్ట్రెస్ అవుతూ ఉంటారండి. ఎగ్జామినేషన్స్ ఉన్నాయి, ఎంత బాగా ప్రిపేర్ అయినా ఆ ఫైనల్గా 3 అవర్స్ ఎగ్జామినేషన్ ఎలా రాస్తారు అన్నది మెయిన్ క్రైటీరియా. కానీ అది మర్చిపోయి ఇప్పటి నుంచే చాలా టెన్షన్ పడుతూ ఉంటారు. సో ఒక ప్రాపర్ ఎన్వైర్న్మెంట్, ఒక ప్రాపర్ హ్యాండ్ హోల్డింగ్, ఒక ప్రాపర్ గైడెన్స్ ఉండాలి. సో ఆ గైడెన్స్ మేము నారాయణ ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూషన్స్లో క్రియేట్ చేస్తాము.